ప్రియమైన దేవుడి బిడ్డలారా, గత వీడియోలో నేను Family of Faith Archdiocese of Hyderabad అనే ఒక విషయాన్ని మీకు చెప్పినాను. ఇక్కడ హైదరాబాద్లో 2010లో రెవరెండ్ ఫాదర్ రాజు అలెక్స్ గారు ఈ యొక్క ఫ్యామిలీ ఆఫ్ ఫెయిత్ హైదరాబాద్ అనే దాన్ని స్టార్ట్ చేస్తున్నారు. ఒక నినాదముగా కన్నతల్లి కథోలిక శ్రీ సభని కాపాడుకోవడానికి, సత్యాన్ని కాపాడుకోవడానికి, విశ్వాసాన్ని కాపాడుకోవడానికి, విశ్వాసాన్ని పెంపొందించడానికి మనకు ఒక మార్గముగా ఈనాడు ఒక కృపగా దేవుడు మనకి చూపిస్తున్నాడు అనే విషయాన్ని నేను చెప్పినాను. అయితే ఆ డీటెయిల్స్ మీకు తెలియాలి అంటే మన గూగుల్లోకి వెళ్తే Family of Faith Archdiocese of Hyderabad అని మీరు చూసినట్లయితే అక్కడ మీకు వెబ్సైట్ కనబడుతుంది. దయచేసి అది చూడండి, అదేవిధంగా తెలుసుకోండి, దీన్ని ఎంతో మందికి వివరించండి. అయితే మొట్టమొదటిగా ఇది ఇక్కడే ఉందా అంటే లేదండి. ముంబైలో శరత్ ఫెర్నాండెస్ అనే ఒక వ్యక్తి బిషప్ అయిన అగ్నెలో గారితో కలిసి 2001లో ఈ యొక్క ఫ్యామిలీ ఆఫ్ ఫెయిత్ అనే యొక్క విశ్వాసాన్ని స్థాపించి ఉన్నారు, ప్రతిష్ఠించి ఉన్నారు. దీన్నే రెవరెండ్ ఫాదర్ రాజు అలెక్స్ గారు ఇక్కడ హైదరాబాద్లో ఇదిగో స్టార్ట్ చేసి ఉన్నారు. ఎందుకంటే మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ మనకి ఇస్తున్న నిజమైన సత్యాలను టీచింగ్స్ పడిపోకుండా ఉండడానికి వారికి ఒక మార్గాన్ని వారు ఏర్పరుస్తున్నారు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి దయచేసి ఈ సత్యాన్ని తెలియజేయండి, అనేకులకి వివరించండి. దయచేసి రెండు చేతులెత్తి నేను మిమ్మల్ని అందరినీ నమస్కరిస్తూ అడుగుతూ ఉన్నాను, మన యొక్క కన్నతల్లి అయిన కథోలిక విశ్వాసాన్ని మనం కాపాడుకుందాము. ఎందుకంటే ఎంతో మంది పునీతులు మరణించారు, హతసాక్షులుగా, వేదసాక్షులుగా, మత సాక్షులుగా వారు నిలిచిపోయారు. వారి మరణాలపైన ఇప్పుడు మనం నిలబడ్డాము, వారి పునాదులపైన ఇప్పుడు మనం ఇదిగో ఇళ్ళని కట్టుకుంటున్నాము అనే విషయాన్ని మనం మర్చిపోవద్దండి. దయచేసి మీరు ఇది ప్రకటించండి. Family of Faith Hyderabad, Archdiocese of Hyderabad, ఒక్కసారి చూడండి వెబ్సైట్ని దయచేసి. దాని తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, మరి టీచింగ్స్ ఎలా నేర్చుకోవాలి అనే ఆలోచన మీకు వచ్చినట్లయితే దయచేసి మీ ఫోన్ నెంబర్నైనా కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదంటే మా కాంటాక్ట్ డీటెయిల్స్ అడిగినా కూడా మేము ఇస్తాము. అదేవిధంగా మిమ్మల్ని సత్యమైన మార్గంలోనే నడిపిస్తాము. ఎందుకంటే యేసే సత్యము కాబట్టి.